ప్రపంచంలో ఎంతో మంది వ్యక్తులు, ఎన్నెన్నో పదార్థాలు మనకు కానవస్తున్నాయి. తత్వదృష్టితో గమనిస్తే ఆ వ్యక్తులందరూ, ఆ పదార్థాలు అన్నీ కూడా ఆ పరమాత్మయే. నా ఆర్తిని అంతం చేసి నన్ను కాపాడే ఆ స్వామిని నేను కొనియాడతాను.
నర్తకుని భంగి పెక్కగు మూర్తులతో నెవ్వడాడు మునులున్ దివిజుల్ కీర్తింపనేరరు ఎవ్వని వర్తన మొరులెరుగరట్టివానిను తింతున్.
ఆ పరమాత్మ ఎన్ని వేషాలైనా వేసి రక్తి కట్టింపగల మహానర్తకుడు. ఏ క్షణాన ఏ రూపంతో ఏ విధంగా ఆడుకుంటాడో తపస్సంపన్నులైన మునులు, పుణ్యాల పంట పండించుకుని దేవలోకంలో సుఖంగా తిరుగుతున్న దేవతలు కూడా తెలుసుకోలేరు. అతని తీరుతెన్నులు ఈ విధంగా ఉంటాయి అని ఎవ్వరూ కొనియాడలేరు. అట్టి పరమాత్ముని నాకు తెలియవచ్చిన విధంగా స్తోత్రం చేస్తాను.